హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో సగ్గుబియ్యం ఉప్మా తయారీ విధానం చూడండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ. ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇది మంచి రెసిపీ. మరి తయారీ విధానం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ముందుగా నేను సగ్గుబియ్యం ఒక కప్పు వరకు తీసుకొని వేరొక బౌల్లో వేసుకొని వీటిలో వాటర్ వేసుకొని చక్కగా క్లీన్ చేయండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని ఈ సాబుదానాను కనీసం 2 గంటల పాటు నాననివ్వాలి. 2 గంటల తర్వాత మూత తీసి చూస్తే సాబుదానా చక్కగా నానిపోయి ఉంది. ఇలా పట్టుకుంటే స్మాష్ అయిపోతే ఇది కరెక్ట్గా నానిందనమాట. కరెక్ట్గా 2 గంటలు నానబెట్టుకుంటే ఇలా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు నేను ఈ సాబుదానాని ఒక చిల్లుల ప్లేట్లో వేసుకొని ఇందులో ఉన్న వాటర్ని అంతా కూడా వంపేసుకున్నాను. ఈ విధంగా చిల్లుల ప్లేట్లో వేసుకుంటే ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, మీడియం సైజ్ ఉల్లిపాయను కట్ చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పల్లీలను పలుకులుగా చేసుకొని పొట్టు తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయండి. నూనె హీట్ అయ్యాక పక్కన పెట్టిన పల్లీలను వేసుకొని వేయించుకోండి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని చక్కగా వీటిని కొంచెంసేపు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో 4-5 వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచి వేసుకొని మరి కొంచెంసేపు వీటిని చక్కగా వేయించుకోండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, మీ రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని మరొకసారి వీటిని కొంచెంసేపు వేయించుకోండి. వీటిని చక్కగా వేయించుకున్న తర్వాత నానబెట్టిన సాబుదానా ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని 1-2 నిమిషాల పాటు చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గించుకోండి. 1 మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అరచెక్క నిమ్మకాయను తీసుకొని నిమ్మరసాన్ని వేసుకోండి.
నిమ్మరసం వేసుకొని కూడా మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకోండి. ఇలా 2-3 సార్లు మూత పెట్టి కలుపుకుంటూ మగ్గించుకోవడం వలన సాబుదానా చక్కగా ఉడుకుతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా ఎనర్జీ వస్తుంది. నిమ్మరసం వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించుకోండి. తర్వాత 1 మినిట్ తర్వాత మూత తీసి కలుపుకోండి. ఇలా కలుపుకొని పైనుంచి మీకు ఇష్టమైతే కొత్తిమీర తురుమును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఉపవాసాల స్పెషల్ సగ్గుబియ్యం ఉప్మా లేదా sabudana khichdi రెడీ అయింది. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే సగ్గుబియ్యం కిచిడి లేదా సాబుదానా ఉప్మా రెడీ అయింది. ఇలా మీరు కూడా తయారు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.